Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక టీచర్ని ఒక స్టూడెంట్ కడుపు చేశాడు, చంపేశాడు. అందుకు కారణాలేంటి అసలు ఇందులో ఇప్పుడు నేను చెప్పే స్టోరీలో, స్టోరీ కాదు ఇది జరిగిన సంఘటనే. అసలు తప్పేవాడిది ఫస్ట్, హత్య చేసింది ఒకరు, ప్లస్ తప్పు ఫస్ట్ ఎవరు చేశారు, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎక్కడైనా ప్రతి చోట ఏ దేశంలోనైనా ఎక్కడైనా తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువులది. టీచర్స్ కానీ సార్ కానీ తల్లిదండ్రి తర్వాత గురువులకే మొదటి స్థానం. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి, అటువంటి స్థితిలో, అటువంటి హోదాలో ఉన్నటువంటి ఒక టీచర్ ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ని ఏ విధంగా హత్య చేసేంత వరకు పురికొల్పింది, అసలు ఆమె ఎందుకు ఆ విధంగా అతన్ని తయారు చేసింది అనేది ఈ వీడియో. వీడియోలో అసలు కొన్ని అసలు నిజంగా జరిగాయా అని అనిపిస్తుంది, కానీ నిజంగా జరిగిందే. ఇది ఎక్కడ జరిగిందంటే మధ్యప్రదేశ్లోని భోపాల్లో మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉదయ్ ప్రకాష్ మాయావతి వీళ్ళిద్దరు దంపతులు. వీళ్ళకి ముగ్గురు కూతుళ్ళు. వీళ్ళు లేబర్ వర్క్ చేస్తూ ముగ్గురు కూతుళ్ళను కూడా చాలా బాగా చదివించారు. చాలా బాగా చదివించారు. ఒక పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు. రెండో అమ్మాయి కూడా అప్పటికి డిగ్రీ అయిపోయింది. తర్వాత టీటీసీ కూడా, తనకి టీచర్ జాబ్ అంటే ఇష్టం అని చెప్పేసి టీటీసీ కూడా చేసింది, టీచర్ ట్రైనింగ్ కూడా చేసింది. ఆ సమయంలో వాళ్ళిద్దరికి ఎవరైతే పెద్ద అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది కాబట్టి ఈ రెండో అమ్మాయికి కూడా పెళ్లి చేద్దామని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు సంబంధాలు వెతకడం స్టార్ట్ చేశారు. సంబంధాలు వెతికితే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈమె ఏం చెప్పేదంటే, నేను జాబ్ చేస్తేనే, జాబ్ చేయడం ఇష్టం నాకు, టీచర్ జాబ్, అట్లా చేయనిస్తే నేను ఓకే అంటా అని చెప్పేసి అట్లా జరుగుతూ ఉంది. ఆ సిచ్యువేషన్లో రెండు వేల పదహారులో అయోధ్యకు చెందినటువంటి వరుణ్ కాదు ఉమేష్ వర్మ ఉమేష్ వర్మతో అతను గవర్నమెంట్ ఎంప్లాయీ, అతను కూడా టీచరే. అతనితో ఈమెకు పెళ్ళి ఏర్పడింది. పెళ్లి చేశారు, ఏర్పడింది కాదు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఇక వాళ్ళిద్దరూ అక్కడ అయోధ్యలోనే ఆమెకు మళ్ళీ గవర్నమెంట్ పోస్ట్, టీచర్ పోస్ట్ రావడం, ప్రైమరీ టీచర్గా అట్లా సాగుతూ ఉండింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిదేళ్ల కాలంలో వీళ్ళకి పిల్లలు కాలేదు అసలు. ఈ ఎనిమిదేళ్ల కాలంలో పిల్లలు కాకపోయేసరికి వీళ్ళు చాలా ట్రై చేశారు, చాలా హాస్పిటల్స్ తిరిగారు, కానీ ఫలితం లేకపోయింది. కానీ ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి తను ఇంటి పక్కల వాళ్ళకు మ్యాథ్స్ టీచర్ కదా, ఇంటి పక్కల ఉన్న పిల్లలకు ట్యూషన్ చెప్పేది. ఈ క్రమంలో ట్యూషన్ చెప్పే క్రమంలో అక్కడ ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి వరుణ్, ఆ అబ్బాయి పేరు వరుణ్. ఆ అబ్బాయిని ఏం చేశారు వాళ్ళ తల్లిదండ్రులు, ఈ అబ్బాయి మ్యాథ్స్లో వీక్ ఉన్నాడని చెప్పేసి ఈమె దగ్గరికి ట్యూషన్ పంపించారు.
ట్యూషన్ పంపించిన తర్వాత కొన్ని రోజులకి ఆ అబ్బాయి ట్యూషన్ చెప్తూ కొంచెం ఆ అబ్బాయి లుక్గా ఉండడంతో ఆ అబ్బాయికి అట్రాక్ట్ అవుతుంది. తర్వాత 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 శారీరక సంబంధం వరకు వెళ్తుంది. అట్లా ఆ విధంగా ఆ అబ్బాయితో తను చాలా ముందుకు వెళ్ళిపోయి తను అక్రమ సంబంధం కొనసాగిస్తుంది. ఆ సమయంలో ఆ అబ్బాయి టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్కి వెళ్తాడు. రోజు అతన్ని ట్యూషన్ అని చెప్పేసి ట్యూషన్ పిలిపించుకోవడం, ట్యూషన్ అయిపోయిన తర్వాత పిల్లల్ని పంపించిన తర్వాత భర్త స్కూల్కి వెళ్ళిన తర్వాత సాయంత్రం ఇట్లా ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ అబ్బాయితో రహస్యంగా గడపడానికి ట్రై చేసేది. ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చినా లేకపోతే వాళ్ళ ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఆ ఆ వరుణ్ ఇంటికి వెళ్ళి మరీ ట్యూషన్ చెప్పేది. ట్యూషన్కు ఉన్న మహిమ అట్టాడిది. ఇది ఎక్కడ ఎట్లుంటుందంటే, ఒక జడ్జి దగ్గరికి ఒక లేడీ వెళ్ళిందంట. లేడీ వెళ్ళి నాకు విడాకులు కావాలని అడిగితే అప్పుడు ఒక ఏడు మంది పిల్లల్ని అంట పెట్టుకుని వెళ్ళిందంట విడాకుల కోసం. ఎందుకమ్మా నీకు విడాకులు అంటే, నా భర్త నాకు సరిగ్గా ఉండట్లేదు, నా నా దగ్గర ఉండడు, వెళ్ళిపోతుంది వెళ్ళిపోయాడని చెప్పి. ఎప్పుడు వెళ్ళిపోయాడని చెప్తా అడుగుతాడు. అంటే నా పెద్ద కొడుకు వన్ ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు. మరి నీ పెద్ద కొడుకు వన్ ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతే మిగతా ఆరు మంది ఎలా పుట్టారు అని అడుగుతాడు జడ్జి. అప్పుడు ఈమె సమాధానం ఏంటంటే, నా భర్త సంవత్సరానికి ఒకసారి వచ్చి నాకు సారీ చెప్పేవాడండి. సారీ చెప్పినందుకు అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చి సారీ చెప్తేనే నీ సంతానం కలిగితే సంసారం చేస్తే ఇంకా సైన్యం అనేటోడు ఏమన్నా. అట్లా ఆ విధంగా వీడు యుద్ధ ప్రాతిపదికన వరుణ్ అనేటోడు ఆమెతో చాలా దూరం వెళ్ళిపోయి ఆమెకు చివరికి కడుపు చేసే కడుపు కూడా చేసేస్తాడు. అప్పుడు ఇంకా పక్కన వేరే అమ్మాయితో మళ్ళీ వీడు ఇంటర్లో ఉండడం, వేరే అమ్మాయిని లవ్ చేయడం, ఈ ఆమె ఈ ఆయన ఇత ఈమెకు సుప్రియకు పెద్దగా రెస్పాండ్ అవ్వకపోవడం, ఇట్లా జరుగుతూ ఉంటే తన కోపం వచ్చి ఒకరోజు పిలిచి అడుగుతుంది. పిలిచి అడిగిన తర్వాత వీడికి విసుగు వస్తుంది. ఇంక ఎన్ని రోజులు ఇది ఏదో చెప్తారు కదా పాత సమేత, పండగ రోజు కూడా పాత పిల్ల అన్నట్టుగా మనవాడు వద్దులే అనుకున్నాడు కుర్రోడు. ఆమె పెళ్ళి అయిపోయింది. సరే, ఆమె ఇంకొక తప్పు కూడా చేసింది అతనితో. ఆ క్రమంలో డబ్బులు ఎక్కువగా లాగడం, ప్లస్ ఇంట్లో వాళ్ళని ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకురా అని చెప్పడం, ఇట్లా చేస్తా ఉంటే చివరికి వాడు ఇంట్లో వీళ్ళకి చెప్పలేక దొంగతనం చేసి కూడా ఆమెకు తీసుకుపోయి డబ్బులు ఇచ్చేవాడు. ఈ క్రమంలో వాడికి కొంచెం ఇబ్బంది అనిపించింది, ఇట్లా డబ్బులు ఇవ్వడం ఇది ఇబ్బంది అనిపించి ఆ స్నేహ స్నేహ అనే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని ఈ డబ్బు ఈ రెండు ఇతనికి ఇంకా ఎక్కట్లే పని, ఇంకా ఏదో ఒకటి చేయాలనుకునే సిచ్యువేషన్లో ఎలాగైనా సరే టీచర్ని చంపేయాలనుకున్నాడు. ఇది మాట వినడం లేదు నాకు, టీచర్ని చంపేస్తే ఓ పని అయిపోద్ది అనుకొని ప్లాన్లో ఉన్నాడు. ఇంకా వాళ్ళ మధ్యలో ఈ ప్లాన్ అనుకున్న టయానికి ఈ అమ్మాయి ఈమె టీచర్ ప్రెగ్నెంట్ అయింది కాబట్టి వాళ్ళ అత్త వచ్చేసింది. వాళ్ళ అత్త ఉండడం వల్ల ఈ ఈ అబ్బాయిని పిలవడానికి సెట్ కావడం లే. సరే, ఏది ఏమైనప్పటికీ ఒక రోజు భర్త అత్త బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయిని పిలిచింది. అదే టయానికి మనోడు రెడీగా ఉన్నాడు, ఎప్పుడు పిలుస్తుంది ఎప్పుడు చంపేయాలి. ఆ టయానికి ఈడు కత్తి తీసుకొని పోయినాడు. పోయి కత్తి తీసుకొని రెడీగా ఉన్నాడు మనోడు. ఆమె ఏదో అది ఇది అంటుంటే గొడవ పన్నారు ఇద్దరు. గొడవ టైంలో ఆమె ఒకటి ఏదో తీసుకొని బలంగా తీసు అతన్ని కొట్టింది. వీడికి కోపం వచ్చింది. కోపం వచ్చేసరికి కత్తి తీసుకొని పొడిచి పడేసినాడు. పొడిచి చంపేసినాడు, చచ్చిపోయింది. అక్కడ ఉన్నప్పుడు మరి ఎవరికి అనుమానం రాకుండా తన సెల్లో మొత్తం డిలీట్ చేసినాడు. ఎవరు రా ఎవరైనా కనుక్కోకుండా అక్కడ ఉన్నటువంటి బీరోను ఓపెన్ చేసి బంగారు డబ్బులు తీసుకొని దొంగతనంలా క్రియేట్ చేసినాడు. దొంగలు వచ్చి ఈమెను చంపేసి దొంగతనం చేసిపోయినారు అన్నట్టుగా క్రియేట్ చేసి అతను వెళ్ళిపోయినాడు. సాయంత్రానికి వాళ్ళు వచ్చిన తర్వాత భర్త వాళ్ళంతా వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగిందని చెప్పేసి లబోదిబోమని ఏదో పోలీసు కేసు పెడతారు. మీడియా ద్వారా సీఎం వరకు వెళ్తుంది ఇది. మధ్యప్రదేశ్ సీఎం, ఉత్తరప్రదేశ్ సీఎం ఆయన యోగి గారి దగ్గరికి వెళ్తే ఆయన డిఐజీకి కాల్ చేసి చెప్పడం, అక్కడి నుంచి ఇంకా పోలీస్ తరహాలో ఎంక్వైరీ చేస్తారు. పోలీస్ తరహాలో ఎంక్వైరీ చేస్తే ఫస్ట్ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటి పక్కల చుట్టుపక్కల అడగడం, ఆ ఫోన్లో అవన్నీ చూస్తే ఏం దొరకకపోతే సీసీ కెమెరాలు చెక్ చేస్తారు. వాళ్ళు ఉంటున్న ఇంటికి సీసీ కెమెరాల్లో ఒక వ్యక్తి వెళ్తున్నట్టు గమనిస్తారు. ఆ వ్యక్తి ఫేస్ సరిగ్గా కనపడకపోతే వేసుకున్న టీ షర్టును గుర్తుపడతారు. ఆ టీ షర్ట్ని ఎక్కడ అమ్మారని చెప్పేసి అమెజాన్, ఫ్లిప్కార్ట్, అక్కడ ఉన్న మెన్స్ వేర్లలో అక్కడ అడుగుతారు ఆ ఫోటోతో. ఒక వారం తర్వాత అమెజాన్ వాళ్ళు రియాక్ట్ అయ్యి పలానా అయోధ్యలో పలానా శ్రీరామ్ నగర్కి చెందినటువంటి ఒక వ్యక్తికి పార్సల్ పంపించామని చెప్పి సెల్ ఫోన్ నెంబర్తో సహా ఇచ్చేస్తారు. ఆ cell phone number switch off అయి ఉంటుంది. కానీ ఇంటికి వెళ్తారు వీళ్ళు పోలీసులు. ఇంటికి వెళ్తే మనోడు కరెక్ట్గా వరుణ్ ఇంటికి వెళ్తారు. వరుణ్ను పట్టుకొని అడుగుతారు. అడిగితే వీడు కరెక్ట్గా పొంతన లేని సమాధానాలు చెప్తాడు, ఎందుకంటే తప్పించుకోవాలి కదా. చెప్పిన తర్వాత ఏదో వాళ్ళ స్టైల్లో పోలీసుల తరహా స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే దొరుకుతాడు. అప్పుడు చెప్తాడు, మాకు రెండు సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా ఉంది అని చెప్పేసి మొత్తం చెప్తాడు. ఈ విధంగా ఉండడం వల్ల ఇంకా మొత్తానికైతే జరిగింది, తప్పు అయితే జరిగిపోయింది కాబట్టి ఇతన్ని తీసుకుపోయి బాల నేరస్తుల జైల్లో వేస్తారు. తల్లిదండ్రి బాధపడతారు, మొగుడు బాధపడతారు. ఇది కథ. దీంట్లో స్టోరీ, ఈ స్టోరీలో స్టోరీ కాదు, ఈ జరిగినటువంటి ఎఫెన్స్లో అసలు తప్పే పడుతుంది టీచర్దా స్టూడెంట్దే? స్టూడెంట్ తప్పు అనుకుందాం ఫస్ట్. సపోజ్ స్టూడెంట్ తప్పు అనుకుంటే ఒక ఫస్ట్ టీచర్ అతనికి చనువు ఇవ్వడం వల్ల ఆ స్టూడెంట్ ఆ విధంగా తయారైపోయి విద్యా బుద్ధులు నేర్పి పద్ధతులు నేర్పాల్సినటువంటి టీచరే ఈ పద్ధతులు నేర్పి ఈ రకంగా తీసుకెళ్ళింది కాబట్టి అక్కడ టీచర్ తప్పు అనుకుందాం. టీచర్దే తప్పైతే మరి వీడి బుద్ధి ఏమైంది? టీచర్ కదా, పెద్దావిడు కదా, తనకంటే పెద్దావిడితో ఇటువంటి సంబంధాలు లేకపోతే ఇటువంటివి వస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది వీడికి తెలియాలి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రి రోజు వీళ్ళ మధ్యన ఏం జరుగుతుంది, భర్త అక్కడ భర్త కూడా గమనించాలి. వీళ్ళు ట్యూషన్ అంటూ ఒక అబ్బాయి వస్తున్నాడు ఇంటికి, ఏం జరుగుతుందని అతను గమనించలేదు, వాళ్ళ అత్త గమనించలేదు. వీళ్ళందరి తప్పు వల్ల ఒకడు బలైపోయినాడు, ఆమె చనిపోయింది. అంటే రెండు జీవితాలు ఇటువంటి తప్పుల వల్ల రెండు జీవితాలు, ఒక తప్పు వల్ల రెండు జీవితాలు నాశనం అయిపోయాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరైనా దీని నుంచి జరిగి ఇది ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిల్లలైనా ఎవరైనా సరే ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఫస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్లో త్రీ డేస్లో తెలిసిపోతుంది. ఓ వన్ వీక్ తర్వాత మనం గమనించాలి. వాళ్ళ తర్వాత ఇంట్లో ఏదైనా జరుగుతుందంటే ఇంట్లో వాళ్ళు గమనించాలి. ఇట్లా ఈ విధంగా గమనిస్తే ఈ రెండు ప్రాణాలు పోయేటివి కాదని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా ఈ కామెంట్ రూపంలో తెలియజేసి, ఇక్కడ తప్పేవరిది, టీచర్దా, స్టూడెంట్దా, లేకపోతే తల్లిదండ్రులదా, భర్తదా, వీళ్ళ నలుగురిలో తప్పేవరిదో మీరు చెప్తారు. నేనైతే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు వచ్చేసి భర్తది అనుకుంటున్నా. ఎందుకంటే భర్త చనువు ఇవ్వడం వల్ల తను ఆ విధంగా తయారైపోయింది. భర్త గమనించుంటే ఇంత దూరం రాదు. ఫస్ట్ సరే, టీచర్ది స్టూడెంట్ వీళ్ళిద్దరు తప్పు ఉంది, కానీ తప్పు జరిగిన తర్వాత వీళ్ళని కనిపెట్టలేకపోవడం, ఇంత దూరం తీసుకురావడానికి కారణం భర్త, తల్లిదండ్రులను నేను అనుకుంటున్నా. తల్లిదండ్రులు కనుక్కోలేరు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారు, తల్లిదండ్రులు అయితే కాదు, భర్త. ఎందుకంటే తప్పకుండా గమనించాలి అసలు ఏం జరుగుతుంది, ఇంట్లో ఏం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇంకొకటి పాయింట్ ఉంది, ఆ సిచ్యువేషన్లో ఒక స్టూడెంట్ టీచర్ దగ్గరికి వచ్చాడంటే ఆ ఆలోచన కూడా రాదు ఎవరికి. కాబట్టి భర్తది కూడా తప్పు లేదు, టీచర్ది తప్పు అనుకుంటే స్టూడెంట్ ఆ విధంగా టీచర్ ఎంకరేజ్ చేయడం వల్ల స్టూడెంట్ ఆ విధంగా తయారైనాడు అనుకో. స్టూడెంట్ కూడా మరి ఆ ఏజ్లో వాడికి తెలియదు కాబట్టి టీచర్దే తప్పు అయిండాలి. నాకైతే ఎవరిది తప్పు ఎవరిది రాంగ్ అయినా అనేది పక్కన పెడితే రెండు జీవితాలు అయితే నాశనం అయిపోయాయి అనిపించింది. ఇట్లాంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి.